విద్యుత్ బిల్లులు బకాయిలు చెల్లించాలని కోరిన విద్యుత్ శాఖ ఉద్యోగిపై ఓ వ్యక్తి దాడికి పాల్పడిన ఘటన శుక్రవారం సాయంత్రం వెలుగులోకి వచ్చింది. రాయదుర్గం పట్టణంలోని విద్యుత్ శాఖలో వి జనార్దన్ అనే వ్యక్తి గ్రేడ్ 2 జూనియర్ లైన్మెన్గా విధులు నిర్వహిస్తున్నారు. తన విధి నిర్వహణలో భాగంగా గురువారం సాయంత్రం విద్యుత్ వినియోగదారుడైన అరవ నాగభూషణం ఇంటి వద్దకు వెళ్లి బిల్లు చెల్లించాలని కోరారు. తాను విద్యుత్ శాఖ రిటైర్డ్ ఉద్యోగి కొడుకునని, తన ఇంటికే కరెంటు కట్ చేస్తావా అంటూ తనను బండబూతులు తిడుతూ దాడి చేసి తీవ్రంగా కొట్టారని, ఈ మేరకు ఏఈ, లైన్మెన్లు, ఇతర విద్యుత్ శాఖ ఉద్యోగులు, యూనియన్ నాయకులతో కలిసి వెళ్లి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇలాంటి వారి వల్ల తాను విధులు నిర్వహించలేనని, తనకు రక్షణ కల్పించాలని, నాగభూషణంపై చర్యలు తీసుకోవాలని, కేసు నమోదు చేయాలని ఆ ఫిర్యాదులో కోరారు. తనపై జరిగిన దాడికి సంబంధించిన ఘటన తాలూకు దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయని పేర్కొంటూ ఆ వీడియోను కూడా పోలీసులకు అందజేశారు.
సార్, ఉన్నాయా? వెయిట్ మిషన్ లేదా? హైట్ స్కేల్ వేసినారా?
అది చేసుకోవచ్చు.
నర్సరీ.
Video fast. నా పేరు జనార్దన. గత 5 సంవత్సరాల నుంచి నేను జేఎల్ఎంగా విధులు నిర్వర్తిస్తున్నాను విద్యుత్ శాఖలో.
గట్టి చెప్పు.
రాయదుర్గంలో గల 15వ వార్డులో నేను నా విధులు నిర్వర్తిస్తున్నాను. కలెక్షన్ మా పై అధికారుల ఆదేశాల మేరకు మేము కరెంటు బిల్లు కట్టకపోయిన ఇంటికి డిస్కనెక్ట్ చేస్తున్నాము. కాకపోతే నిన్న నాగభూషణ అనేది కరెంట్ కట్ చేసినందుకు ఆయన మనసులో పెట్టుకొని నన్ను నిన్న నేను కలెక్షన్కి నేను విధులు నిర్వర్తిస్తా ఉంటే నా విధులకు ఆటంకం కలిగించి నన్ను నానా దుర్భాషలాడి, నన్ను పిడిగలతో గుద్ది, వీపు మీద తల గుద్ది, నన్ను చాలా హింస పెట్టి, నన్ను చాలా బాధాకరంగా కొట్టినాడు. నన్ను చాలా చాలా హింస పెట్టినాడు. నాకు ఆయన నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఆయనకు పెద్ద ఆయనకు స్టేషన్లో నేను కంప్లైంట్ కూడా పెట్టాను. నాకు పోలీస్ వారు నాకు న్యాయం చేయాలని పోలీస్ వారిని నేను కోరుకుంటున్నాను. నన్ను పిడికిళ్లతో గుద్ది మొత్తం చాలా చాలా నొప్పిగా ఉంది. కనీసం నేను ఇప్పుడు విధులు నిర్వర్తించే పరిస్థితుల్లో కూడా లేను. అసలు మెడ కూడా చాలా ఇదైపోయింది.
ఏమంటే కొట్టినాడు?
పిడికిళ్లతో గుద్ది, రాళ్లతో గుద్దినాడు నన్ను. ఆయన నుంచి నాకు ప్రాణహాని చాలా ఉంది. నన్ను పోలీస్ వారు కేసు దర్యాప్తు చేసి నన్ను కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
JLM grade 2 Janardhan గారి పైన భౌతిక దాడి జరగడం జరిగింది. ఇందుకు ముఖ్య కారణం ఏంటంటే, గత 2 నెలల క్రితం ఒక ఆయన నాగభూషణం అనే వ్యక్తి బిల్లు పే చేయనందువలన విధిలో భాగంగా ఆయన డిస్కనెక్షన్ చేయడం జరిగింది. తర్వాత ఆయన బిల్ పేమెంట్ చేసిన తర్వాత రీకనెక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే మా ఇంటి సర్వీస్నే డిస్కనెక్షన్ చేస్తావు నువ్వు అనేమో ఒక విషయాన్ని మనసులో పెట్టుకొని నిన్నటి రోజు విధిలో భాగంగా ఆయన వేరే ఇంటి దగ్గర కలెక్షన్కి వెళ్ళిన తర్వాత ఆయన్ని గమనించి ఒంటరిగా ఉన్నాడనే ఉద్దేశంతో ఆయన పైన భౌతిక దాడి జరిపి మరియు దుర్భాషలాడి చాలా హింసించడం జరిగింది. ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా చేయడం వల్ల మా డిపార్ట్మెంట్లో మిగతా స్టాఫ్ కూడా ఎవరూ విధులకి సరిగ్గా అటెండ్ కాలేకపోతారు. సో దీనిపైన మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.